గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండో వచనం.
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము,
అయితే ఆత్మ ఫలమేమనగా, ఒకటి ప్రేమ, రెండు సంతోషము, మూడు సమాధానము, నాలుగు దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆత్మఫలాలు ఏంటట? ఎన్నున్నాయి ఆత్మఫలాలు?
తొమ్మిది,
తొమ్మిది ఉన్నాయి. ఈ ఆత్మఫలాలు తొమ్మిది ఆత్మఫలము. దేవుని స్తోత్రం కలుగును. ఎన్నోదండి ఇది? ఎన్నో ఫలం ఇది?
ఆరు.
ఆరో ఫలము. మొదటిది నీతి ఫలము, రెండవది పరిశుద్ధ ఫలము, మూడోది విశ్వాస ఫలము, నాలుగవది
ఫలము, పరిశుద్ధ పరిశుద్ధ ఫలము, వెలుగు ఫలము,
వెలుగు ఫలము,
వెలుగు ఫలము, ఐదవది జిహ్వ ఫలము, ఆరోది ఆత్మ ఫలము.
జిహ్వా ఫలము, ఫలము, ఆత్మ ఫలాలు.
దేవుని స్తోత్రం కలుగును. ఈ ఆత్మ ఫలాలు ఫలించాలి. ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి ఆత్మఫలాలు ఫలించాలి. ఆత్మఫలాలు ఫలించకపోతే మనము ఎంత భక్తి చేసినా వ్యర్థమే, ఎంత విశ్వాసి అని పిలువబడినా వ్యర్థమే, ఎంత విశ్వాసంతో జీవించినా వ్యర్థమే. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆత్మఫలం ఏంటట? ఒకటి, అందులో మొదటిది ప్రేమ.
ప్రేమ.
ఈ రోజు నా విశ్వాసిగా పిలువబడుతున్నటువంటి ప్రతి విశ్వాసి ప్రేమ కలిగి జీవించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సహోదర ప్రేమ కలిగి ఉండాలి. భార్య భర్తల మధ్య ప్రేమ ఉండాలి. తల్లి కూతుర్ల మధ్య ప్రేమ ఉండాలి. తల్లిదండ్రుల మధ్య ప్రేమ ఉండాలి. సమాజంలో ప్రేమ ఉండాలి. ఆత్మీయులు ప్రేమ కలిగి ఉండాలి. ఆత్మీయ సహవాసములో విశ్వాసులుగా మనమందరము కూడా ప్రేమ కలిగి జీవించుటకు ప్రయాసపడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున ఆ ప్రేమ కలిగి మనం జీవిస్తూ ఉన్నామా? అట్టి ప్రేమ కలిగి మనం ఉంటూ ఉన్నామా? నిలిచి ఉందా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ప్రేమ లేనివాడు నావాడు కాదు. హల్లెలూయా. ప్రభువారు అంటున్నాడు, ప్రేమ లేనివాడు. ఈ రోజున ప్రేమ లేకపోతే వ్యర్థమే. ప్రేమించే మనసు లేకపోతే వ్యర్థమే. ప్రేమించే ప్రేమ గుణం లేకపోతే వ్యర్థమే. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే ప్రతి విశ్వాసి కూడా, ప్రతి వ్యక్తి కూడా ప్రేమ కలిగి జీవించాలి, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడాలి అని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా.